నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితే Deadpool and Wolverine సంబంధించిన ఫైనల్ థియేట్రికల్ ట్రైలర్ అయితే రిలీజ్ చేసేవి. అదేంటన్నా ఫైనల్ థియేట్రికల్ ట్రైలర్ అంటే మన వాళ్ళు కూడా మన సౌత్ మూవీస్ లాగానే చేస్తున్నట్టు సినిమా రిలీజ్కి ఒక వారం ముందే ట్రైలర్స్ అయితే రిలీజ్ చేసేవి. దానికి సంబంధించిన రివ్యూ రియాక్షన్ తీసుకొచ్చిన చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం అనమాట. రివ్యూ గిట్లా నచ్చి మంచి అనిపిస్తే ఒక లైక్ అయితే చేయండి. సో ఫస్ట్ దీనికి సంబంధించిన ట్రైలర్ ఎక్కడ చూడాలంటే మన రేయాన్ రెనాల్డ్స్ ఉన్నారు, తర్వాత వీళ్ళ ఏమంటారు మార్వెల్ వాళ్ళ ఎంటర్టైన్మెంట్స్ వాళ్ళ యూట్యూబ్ ఛానల్స్ కూడా దొక్కిపోతాయి, చెక్ చేసుకోవచ్చు. అండ్ ఇంకో విషయం ఏంటంటే ట్రైలర్ యొక్క డ్యూరేషన్ చూసుకుంటే 2 minutes and 1 second ఉంది. సో ఆ 1 second 2 minutes finalize చేసేసుకుందాము. సో ట్రైలర్ స్టార్ట్ చేసేద్దాము. సో స్టార్టింగ్లోనే మన డెడ్ పూల్ని చూపించేస్తారనమాట. అండ్ దాని తర్వాత ఫ్యామిలీ, డెడ్ పూల్ కూడా ఒక ఫ్యామిలీ ఉందన్నట్టు చూపిస్తారు. ఇక్కడ ఇంకొక సీన్ చూపిస్తారు యాస్గార్డ్ లాంటిది, కానీ కాదు. యాస్గార్డ్ అంటే మన థార్ వాళ్ళది ప్లానెట్ ఉంటుంది కదా, సో దాని కూడా కొన్ని సీన్ చూపిస్తారు. మళ్ళీ డెడ్ పూల్ వాల్వరిన్ ఫైట్ చేసే సీన్స్. ఆబ్వియస్లీ మనకి అందరూ తెలిసిందే భయ్, ఇంతకుముందుకు చేసిన ప్యారడీ దాంట్లో కూడా కామెడికల్ ట్రైలర్స్ అవన్నీ దాంట్లో కూడా చూసింది ఏంటంటే డెడ్ పూల్ అండ్ వాల్వరిన్ ఎంత ఫైట్ చేసుకున్నా ఈ మూవీలో మాత్రమే పక్కా కలిసి పనిచేస్తాం. సెకండ్ థింగ్ ఏంటంటే ఈ వాల్వరిన్ వచ్చేసరికి మన డెడ్ పూల్ వాల్వరిన్ కాదనమాట. మన డెడ్ పూల్ వాల్వరిన్ చనిపోతాడు అండ్ ఇది పాత వాల్వరిన్ అనుకోవచ్చు. చాలా మిస్టేక్ చేసిండు ఈ వాల్వరిన్. మరి చాలామందికి అర్థం కాకపోవచ్చు, కానీ ఇంక సింపుల్గా చెప్పుకోవాలంటే కొందరు 96 వాల్వరిన్ అంటారు, కొందరు ఎల్లో సూట్ వాల్వరిన్ అనేసి కూడా ఎక్కువ ఫేమస్ అనమాట. సో క్లాసిక్ వాల్వరిన్ అనేసి కూడా కొందరు అంటారు. ఇది ఈ సీన్లో మాత్రము రెండిట్లా ఒక సీన్లోనేమో ఇక్కడ షోల్డర్స్ నుంచి ఇక్కడ దాకా గ్లౌస్ అని ఉంటాయి, కానీ దీంట్లో మాత్రం ఇక్కడ షోల్డర్స్ నుంచి ఇక్కడ దాకా అది చింపేసి ఉంటాయి, ఎందుకో తెలియదు. అండ్ తర్వాత మార్వల్ స్టూడియోస్ అని పేరు వచ్చేస్తుంది, మంచి సిటీని కూడా చూపిస్తారు, ఫైట్స్ ఉంటాయి. అండ్ 1 minute 28 సెకండ్కి ఏమో చెప్తాడు మా వాల్వరిన్ గొప్పగా ఉండే, గ్రేట్గా ఉండే, బాగా చేసిండు అది ఇది అనేసి అంటాడు. అంటే మనకి ఇంత ఎక్స్మెన్ సిరీస్ వాల్వరిన్ మూవీస్ వచ్చినా కానీ దానికి సంబంధించిన కొన్ని సీన్స్ షార్ట్స్ అవన్నీ కూడా చూపిస్తారనమాట. లాస్ట్కి ఆ వాల్వరిన్ చనిపోయేది కూడా సీన్స్ కూడా చూపిస్తారనమాట. And you are not worthy అని విషయం పెడతాడు. తర్వాత ఒక మాన్స్టర్ వచ్చేసి మన యాంట్ మ్యాన్ది ఉంటుంది పెద్దది బాడీ ఉండిపోతే మనం చనిపోతాడు, దానికి ఇట్లా అటాక్ వస్తున్నట్టు ఒక సీన్ ఉంటుంది. బాగా అనిపించింది, అది విజువల్గా బాగుంది అటాక్ చేస్తున్నట్టు. అండ్ దాంట్లో ఆ శవం లోపట్నే మన వాళ్ళు శవం సూట్నే వాళ్ళు షెల్టర్ హౌస్ లాగా పెట్టేసుకున్నారు అనమాట. దాంట్లోనే చీమలు ఎట్లా అయిపోతాయి అట్లనే మనలోకి వస్తుంది, అటాక్ సీన్ అయితే పడుతుంది అనమాట. సో బాగా అనిపించింది అటాక్ చేయడం కానీ. అండ్ ఇక్కడ మొత్తం డిస్టోపియన్ వరల్డ్ ఉంది. ఇక్కడ కొన్ని సీన్స్లా చూసుకుంటే మ్యాడ్ మ్యాక్స్ లాంటి సీన్స్ కొన్ని. టాడ్ మర్చిపోయినా, దీంట్లో టాడ్ కూడా ఉంది. టాడ్ ఓవర్ అంటే చాలామందికి తెలియకపోవచ్చు. టాడ్ అంటే ఫ్రాగ్ లాంటి ఎబిలిటీస్ ఉన్న మ్యూటెంట్ అనమాట. క్లాసిక్ మ్యూటెంట్స్ అనుకోవచ్చు. నాలుకే కూడా ఫ్రాగ్ లాగానే ఉంటుంది. సో అది. అండ్ ఇంకో క్యారెక్టర్ చూపిస్తారు. అండ్ దాని తర్వాత మన ఇప్పుడున్న వాల్వరిన్, ఎల్లో సూట్ వాల్వరిన్ ఎవరైతే ఉన్నారో అతను చేసిన తప్పులని ఒక డ్రీమ్ లాంటి సీనరీస్ పెట్టి చూపిస్తుంటారు. అండ్ మన డెడ్ పూల్ ఎవరైతే ఉంటారో, ఈ ఫోటో చూసినావా, వీళ్ళేరా నా ఫ్యామిలీ, వీళ్ళ కోసమేరా నేను చేస్తున్నా, వీళ్ళు కాపాడాలరా ఎట్లా అట్లా అనేసి. అంటే మన డెడ్ పూల్ ఉన్న వరల్డ్ ఏదైతే ఉందో నాశనం అవ్వడానికి దగ్గరకు వస్తున్నట్టు కనిపిస్తుంది. అండ్ ఇక్కడ ఇంకొక సీన్ కూడా ఉంటుంది, దాని గురించి తర్వాత చెప్తాను. అది ప్రతి దానికి లింకప్ అయి ఉంటుంది. అండ్ ఇక్కడ లైఫ్ హ్యాపీగా ఉంది. అండ్ దాని తర్వాత మళ్ళీ ఇంకో డిస్టోపియన్ వరల్డ్లో 1 minute 17th సెకండ్కి వాల్వరిన్ వర్సెస్ సేబర్టూత్. అరే ఈ అన్నదమ్ముల గొడవ ఏంద్రా నాయన అనుకోవచ్చు మీరు. ఓ ఈ అన్నదమ్ముల గొడవ ఎప్పటి నుంచో ఉందిరా నాయన, కామిక్స్ కాడ నుంచి ఉంది. ఈ అన్నదమ్ములు కొట్టుకుంటూనే ఉంటారు, సావరు కొట్టరు, ఎప్పటి నుంచో పెట్టుకోరు అనమాట. అవి నేను చంపుతారా అన్న అంటే నేను చంపరా తమ్ముడు అన్నట్టు ఈ అన్నదమ్ముల గొడవ నడుస్తూనే ఉంటుంది. అండ్ ఆ సీన్స్ ఉంటాయి. అండ్ that defines అస్ అనేసి అయితే ఒక సీన్ టైటిల్ వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ ఇంకొక సీన్ చేస్తుంది 1 minute 23rd సెకండ్కి ఒక క్యారెక్టర్, ఫీమేల్ క్యారెక్టర్ ఉంది. మనకి ఏమంటారు, మీరు లోకి సిరీస్ చూసారు కదా, వెబ్ సిరీస్ ఏదైతే ఉందో దాంట్లో ఏవైతే మిషన్స్ యూజ్ చేస్తారో అలాంటి మిషన్స్ ఇక్కడ ఉంటాయి. ఆమె ఆ మిషన్స్ యూజ్ చేసి పవర్ గుంజుకుంటుంది, లేకపోతే ఆమె పర్సనల్గా ఒక వరల్డ్ని క్రియేట్ చేస్తుంది. ఎలాగైనా ఆ పవర్ అయితే దేనికో యూజ్ చేస్తుంది. అక్కడ నుంచి మనోడు పాత ఒక యాక్టర్ ఉంటాడు. అక్కడ నుంచి ఫీమేల్ క్యారెక్టర్ వస్తుంది, మంటల కాడ కూర్చుంటారు వీళ్ళందరూ కూడా. సో నేనైతే నువ్వు నమ్మే వాల్వరిన్ కాదంటే అంటే అందరూ అట్లనే అంటారు అనేసి ఒక డైలాగ్ ఇస్తారు అనమాట. సో పాత వాల్వరిన్ లవర్ అనుకోవచ్చు. ఇది బాగా అనిపిస్తుంది. దాని తర్వాత వీళ్ళందరూ జాయిన్ అయ్యి వీళ్ళందరూ కూడా అటాక్ చేస్తుంటారు. అండ్ ఇక్కడ మర్చిపోయాను, ఇక్కడ సీను బిట్టు బిట్టు చాలా సింపుల్గా ఇస్తారు అబ్బా. 1 minute 43 సెకండ్కి దానికి ఇంకా స్లోగా, ఇంకా చాలా స్లోగా ఇస్తారు. ఎవరు, ఫీమేల్ డెడ్ పూల్. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఒక పెద్ద పోర్టల్ ఓపెన్ అవుతుంది. ఆ పెద్ద పోర్టల్ నుంచి ఫస్ట్ ఆ ఫీమేల్ డెడ్ పూల్ వస్తుంది. సో ఆ ఫీమేల్ ఆ డెడ్ పూల్ నుంచి బ్యాక్గ్రౌండ్ ఇంకా చాలామంది ఉన్నారు. సో చాలామంది ఏం ఎక్స్పెక్ట్ చేస్తారంటే ఇది డెడ్ పూల్ కార్ప్ నుంచి ఉండే ఛాన్సెస్ ఉన్నాయి శతం. డెడ్ పూల్ కార్ప్ అంటే సపరేట్గా డెడ్ పూల్కి సంబంధించిన ఒక గ్రూప్ లాగా ఉంటుంది అనుకోవచ్చు. వాళ్ళ వాళ్ళ ప్లానెట్స్ ఎగిరిపోయినాక వీళ్ళందరూ ఒక కోఆపరేషన్ చేసినట్టు కొంచెం సీన్స్ స్టోరీ ఉంటుంది. అది పక్క పెడితే ఇప్పుడు మనకి ఎట్లా అంటారు, కార్ప్ అంటే గ్రీన్ ల్యాంటర్న్ ఉంది కదా, రింగ్ నుంచి వస్తాయి. అట్లానే వీళ్ళందరూ కూడా అన్నమాట డిఫరెంట్ డిఫరెంట్ యూనివర్స్ నుంచి తీసుకొస్తారు. దీనిలో మనకి బ్యాక్గ్రౌండ్లో జాంబీ డెడ్ పూల్, తర్వాత Gwen Deadpool, cowboy Deadpool, Kid Pool, వీళ్ళందరూ కూడా ఉంటారు. కానీ మనకు మాత్రం ట్రైలర్లో అండ్ మర్చిపోయాను డాగ్ పూల్ కూడా ఉంటుంది. సో అది బాగానే చూపిస్తారు. అండ్ ఇక్కడ చాలా సీన్స్ అయితే గమనిస్తే ఈ ఫైనల్ ట్రైలర్లో మీకు ఎక్కడ కూడా డెడ్ పూల్ కామెడీక్ అనేది ఉండదు, సిరీస్ వేలోనే వెళ్తుంది. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన ట్రైలర్స్ కానీ టీజర్స్ కానీ అవన్నీ కూడా కామెడికల్ వేలోనే వస్తాయి. ఆబ్వియస్గా మీకు అందరూ తెలిసిందే, కుళ్ళు జోకులు, బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేయడం కానీ డెడ్ పూల్ది కాన్సెప్టే అది. కానీ దీనిలో వచ్చేసరికి అయితే మేము వాల్వెరిన్ సైడ్ నుంచి చూపించారు అన్నట్టు అనిపిస్తుంది. మొత్తం కూడా ఏమంటారు హార్డ్ మూవీ సీరియస్నెస్లో పోతుంది. కానీ ఎండింగ్లోకి వచ్చేసరికి 1 minute 53 సెకండ్కి ప్యూ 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 అన్నట్టు స్పైడర్ మ్యాన్ ఏమంటారు మీమ్ లాంటి మిమిక్రీ చేస్తాడు. సో ఆపేసి అంటాడు, don't do that అనేసి అంటాడు. దాని తర్వాత మనకి ఎండింగ్లు ఇచ్చేస్తాడు 1 minute 59 సెకండ్కి ఇన్ థియేటర్స్ July 26 అనేసి అయితే మన వాళ్ళు పెట్టేసారు. అండ్ నేను రికార్డ్ చేసే టైంకి మన ఇది ఏమంటారు బుక్ my షోలో కూడా టికెట్స్ అవైలబుల్ ఉన్నాయి. నేను చెక్ చేసిన ఆబ్వియస్గా February 26th Friday వస్తుంది. ఆ డే మొత్తం కూడా టికెట్స్ అన్నీ కూడా బుక్ అయిపోయినాయి. అండ్ మర్చిపోయినా ఈ ట్రైలర్ వచ్చేసింది కాబట్టి 2 hour 8 minutes డ్యూరేషన్తో పాటు వస్తుంది మూవీ. ఒకవేళ ఇట్లా చూడండి, నేనైతే పక్కా పబ్లిక్ టాక్ అయితే తీసుకొస్తాను భయ్. అండ్ మేబీ ట్రైలర్కి వచ్చేసరికి అయితే భయ్ ఎంజాయ్ చేసిన వీళ్ళ కాంబినేషన్లో మంచి మూవీ అయితే తీసుకొస్తారు అనమాట భయ్. ఓవరాల్గా బాగుంది. మీరేమనుకుంటారు? ట్రైలర్ చూసిరా లేదా, మీ ఒపీనియన్స్ ఏంది కింద కామెంట్ చేయండి. డెడ్ పూల్ అండ్ వాల్వరిన్ కాంబినేషన్లో వస్తుందా లేదా అని కింద మీ ఒపీనియన్స్ కింద కామెంట్ అయితే చేయండి భయ్. ఇప్పుడైతే నెక్స్ట్ అలా కలుసుకుందాం.